హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఇప్పుడున్న పరిస్థితి ఇట్లాగే కొనసాగించినట్లయితే, ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే కరువు నుంచి కొంత బతకగలుగుతున్నారంటే రాయలసీమలో లేదా ప్రధానంగా అనంతపురం జిల్లాలో ఈ ప్రజల యొక్క పోరాటాల ద్వారా కరువు ప్రాంతంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు లేదా ప్రజలు, ప్రజా సంఘాలు పోరాటాలు చేసినటువంటి ఫలితంగా కొన్ని సంక్షేమ పథకాలు ద్వారా ప్రజలు ఈరోజు లేదా పింఛన్లు కానివ్వండి, లేదా వ్యవసాయంకి సంబంధించినటువంటి నిధులు కానివ్వండి, లేదా రీఎంబర్స్మెంట్ చదువుకోవడానికి, లేదా ఆరోగ్యశ్రీ, ఇట్లా రకరకాల సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు రాయలసీమ ప్రజలు, అనంతపురం జిల్లా ప్రజలు బ్రతికేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి భూమి ఉండి వ్యవసాయ పనులు చేయడానికి ఉన్నటువంటి రైతాంగము ఈరోజు వ్యవసాయాన్ని వదిలిపెట్టి వలసలు పోయి ప్రభుత్వం వేసే భిక్ష కోసం ఎదురు చూసే పరిస్థితికి నెట్టబడ్డారు. రైతు ఒక ఆత్మగౌరవంగా తమ పని తాము చేసుకొని తమ కష్టార్జితంతో ప్రజలు బతకాలి, ప్రజలు జీవించాలి. మీరిచ్చేటటువంటి భిక్షతోటి రైతాంగం బతకూడదు, ప్రజలు బతకూడదు. ఆత్మగౌరవంగా బతకాలంటే నదీ జలాలను ఇక్కడ పారించాలి. ఎందుకంటే నదీ జలాలు పారించకపోతే ఈ రకంగా ఏదో రెండు మూడు సంవత్సరాల నుంచి వర్షం వచ్చింది. గత గతంలో మూడు చూసాం, దాదాపు ముప్పై ఏళ్ల పాటు తీవ్రమైన కరువు వచ్చింది. నా నాలుగు లక్షల మంది వలసలు పోయారు, దాదాపు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మనకు తెలుసు రాయదుర్గం ప్రాంతంలో ఎడారిగా మారబోతున్నటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఏ రకంగా వర్షాలు వస్తాయో చెప్పలేము. భవిష్యత్తులో అనేకమైనటువంటి మార్పులు, ఎప్పుడైతే వ్యవసాయము చేయకుండా ఆపు చేస్తామో, ఎప్పుడైతే వర్షాలు లేవో అప్పుడు మొత్తం అడవులన్నీ ఎండిపోయే పరిస్థితి, మొత్తము పల్లెల్లో కూడా చెట్లన్నీ నాశనమయ్యే పరిస్థితి, మొత్తం వాతావరణ సమస్య కూడా రేపొద్దున వాతావరణ సమస్యలు సమతుల్యత దెబ్బతింటుంది. అప్పుడు వర్షాలు మరింత దెబ్బతింటాయి, మొత్తం కరువు ప్రాంతంగా మారే ప్రమాదం ఉంది. దానికోసము నదీ జలాలు పారించాలి. ఆ నదులను కూడా ఈరోజు పెన్నా నది ఎండిపోతున్నటువంటి పరిస్థితి, జిల్లాలో ఉన్నటువంటి పెన్నా, చిత్రావతి, వేదవతి చిన్న చిన్న నదులన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి వీటిని బతికించాలి. కేంద్ర ప్రభుత్వము దేశంలోనూ పదమూడు నదులని పునరుజ్జీవనానికి బడ్జెట్ రిలీజ్ చేసింది. కానీ మన ఎండిపోతున్నటువంటి ఈ యొక్క పెన్నా నది దాని ఉపనదులన్నీ బతికించడానికి, పునరుజ్జీవన చేయడానికి నదులు విడుదల చేయలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఈ పెన్నా నదిని దాని ఉపనదులను బతికించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ విడుదల చేసి పెన్నా నదిని జీవించే హక్కు కల్పించాలి, పెన్నా నదిని పునరుజ్జీవింపజేయాలని చెప్పేసి ఆ రకంగా చేస్తేనే మనం ఎడారి నుండి భవిష్యత్తులో కాపాడుకోగలుగుతాము. మనము ఇక్కడ మనుషులు బ్రతకగలిగేటటువంటి ఒక వాతావరణము భవిష్యత్తులో ఉంటుంది. లేకుంటే ఇక్కడ బ్రతికేటటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఎడారిగా మారే ప్రమాదము ఇప్పుడు కాకపోవచ్చు, లేదా వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, లేదా వెయ్యి సంవత్సరాలు ఎప్పుడు కూడా అనేకమైనటువంటి మార్పులు, దాదాపు ఒక ఐదు వందల సంవత్సరాలకు ఒక మారు అనేకమైనటువంటి మార్పులు సంభవిస్తున్నాయి. ఆల్రెడీ ఎడారి కాబోతున్నదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ రకంగా అంబేద్కర్ ఏమంటాడంటే, ఈ కరువు ప్రాంతాల్లో కరువు పారద్రోలాలంటే ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉండాలి. అప్రజాస్వామిక ప్రభుత్వాలు ప్రజాస్వామ్యము లేనప్పుడు కరువు పారద్రోలడం అనేది సాధ్యం కాదని చెప్పేసి అంబేద్కర్ చెప్పాడు. కాబట్టి రైతాంగం, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగము, ప్రజలు, ప్రజా సంఘాలు మన జిల్లాను ఎడారి నుంచి కాపాడుకోవడానికి, ఇక్కడ వలసల నుండి, రైతుల ఆత్మహత్యల నుండి కాపాడుకోవడానికి ప్రజలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసి మన జిల్లాను రక్షించుకుందాం. అందుకోసము ప్రజానీకానికి, ప్రజా సంఘాలకు, రైతు సంఘాలకి మా ఓపీడీఆర్ లేదా మా జల సాధన సమితి పిలుపునిస్తుంది. ఇప్పుడు ప్రధానంగా మన అనంతపురం జిల్లాకు దాదాపు మూడు వందల నలభై ఐదు టీఎంసీలు అవసరం ఉన్నది. మనకు ముప్పై ఆరు టీఎంసీలు వస్తున్నది. అందులో మనకు ముప్పై ఆరు టీఎంసీలు పోను రెండు వందల పదహారు టీఎంసీలు మనకు మన వాటాగా రావాలి. మరి ఇంత అవసరమైనటువంటి ఈ నీటిని మనం ఎట్లా తీసుకోవాలి, ఎట్లా రిజర్వ్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ ఒక సమస్యగా అనిపిస్తుంది. నీళ్ళు ఎక్కడున్నాయి అనేది కూడా ఒక సమస్య. ఎట్లా దీన్ని మనం ప్రతి ఎకరాకు నీళ్లు పారించాలనేది ఒక సమస్య. కృష్ణా జలాలు ప్రతి సంవత్సరం కూడా సముద్రం లేకపోతున్నాయి. అంటే దాదాపు మొన్న సంవత్సరం ఏడు వందల టీఎంసీలు సముద్రం లేకపోయాయి. అవి మనకు హక్కు కాదు. మామూలు నికర జలాలు ఉన్నప్పుడు తీసుకోవడం అనేది సాధ్యం కాదు. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉంటే మనకు వాళ్ళకి ఐదు వందల పన్నెండు మనకు ఉంది, రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణ వాళ్ళకు ఉంది. అవి కాకుండా అదనంగా వచ్చినప్పుడు కేవలము రెండు నెలలు మూడు నెలల్లో వచ్చేటటువంటి వరదల టైంలోనే మనం ఎత్తిపోసుకోవాలి. ఆ ఏడు వందల టీఎంసీలు ఎప్పుడైతే ఈ సంవత్సరం పోయినాయో మనం తీసుకున్నది హంద్రీనీవా ద్వారా కేవలము ఒక ముప్పై ముప్పై రెండు టీఎంసీలు మాత్రమే తీసుకున్నారు. మరి ఎందుకు తీసుకోలేకపోయాం?
ఎందుకు రిజర్వ్ చేసుకోలేకపోయామంటే మనకు ఉన్నటువంటి హంద్రీనీవా కాలువ వెడల్పు తక్కువ ఉన్నందువల్ల కేవలం ముప్పై ముప్పై రెండు టీఎంసీలు మాత్రమే తీసుకోగలిగాము. అదే మనము కాలువ వెడల్పు చేయగలిగితే ఆ కాలువ వెడల్పుతో పాటు అందుకు సామర్థ్యము సంబంధించినటువంటి రిజర్వాయర్లు నిర్మించుకోగలిగితే మనము దీనికి సంబంధించినటువంటి రెండు వందల టీఎంసీలు మనము తీసుకునేకి అవకాశం ఉంది. ఒక అంశం. తర్వాత ఇప్పుడు ఏదైతే నికర జలాల్లో కూడా గోదావరి నుంచి ప్రకాశం బ్యారేజీకి, నాగార్జున సాగర్కి ఇచ్చి అక్కడ వాళ్ళు వాడుకునేటటువంటి దాదాపు మూడు వందల యాభై టీఎంసీలు మనకు మనం వాడుకోవచ్చు రాయలసీమ. ఇది ఈ రెండవ ఆప్షన్. అట్లా ఉన్నప్పుడు కాలు వెడల్పు చేయకుండా ఇది సాధ్యం కాదు. ఇంకోటి రెండవది, దీనికి సంబంధించినటువంటి రిజర్వాయర్ లేకోకుండా రిజర్వాయర్లు మనం సామర్థ్యాన్ని మనము పరిశీలించినట్లయితే అనంతపురం జిల్లాలో కేవలం ఇరవై మూడు టీఎంసీలు నిల్వ చేసుకునే సామర్థ్యం గల రిజర్వాయర్లు మాత్రమే ఉన్నాయి. కర్నూలులో నూట ముప్పై నాలుగు టీఎంసీలు నిల్వ చేసుకునే రిజర్వాయర్లు ఉన్నాయి. కడప జిల్లాలో డెబ్బై ఎనిమిది టీఎంసీలు రిజర్వ్ చేసుకునేటువంటి రిజర్వాయర్లు ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో మనకంటే తక్కువగా పదకొండు టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. అయినప్పటికీ చిత్తూరు జిల్లాలో అక్కడ వర్షపాతం ఉంది, రిజర్వాయర్లు నదీ జలాలు లేకుండా కూడా అక్కడ ఆ ప్రాంతంలో వ్యవసాయం చేసుకునేటటువంటి అవకాశం ఉంది. కానీ మనకు ఉన్నటువంటి పరిస్థితి ఏమంటే పూర్తిగా భూగర్భ జలాలు లేనటువంటి పరిస్థితి, వర్షాభావం పరిస్థితి ఉంది. కాబట్టి మనము కృష్ణా జలాలను అత్యధికంగా తరలించుకొని రిజర్వాయర్లు నిర్మించుకుంటేనే దీనికి పరిష్కార మార్గము. కనుక ఇప్పుడు ఏదైతే హంద్రీనీవాను కుదించి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు నువ్వు కుదించి కాలువ వెడల్పు చేస్తున్నావో దానివల్ల చాలా పెద్ద నష్టము జరిగే ప్రమాదం ఉంది. భవిష్యత్తులో మనము దాన్ని ఈరోజు లైనింగ్ చేస్తే రేపు మళ్ళా కాలువ వెడల్పు చేయాలన్నా కూడా అవకాశం లేకుండా సమాధి కట్టినట్లు అవుతుంది. రేపు పొద్దున ఇంకొక వైపు సమాంతర కాలువ కూడా మనం తీసుకోవచ్చు. హంద్రీనీవాన్ని మరిన్ని ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే కర్నూలు జిల్లాకు అటు తెలుగుగంగా, గాలేరు నగరి ఉన్నాయి. మనకున్నది ఓన్లీ ఒకటే ఒకటి హంద్రీనీవాను. హంద్రీనీవాను మనము ఈ జిల్లాలో మనము ఎంత మేరకు అత్యధికంగా నీళ్లు తీసుకోగలిగితే, మేము చెప్తున్నాం దాదాపు నూరు టీఎంసీలు తీసుకుంటే కానీ కేవలము మన ఆరు లక్షల ఎకరాలకు మాత్రమే నూరు టీఎంసీలు తీసుకున్నా కూడా. కాబట్టి ఈ రకంగా అత్యధికమైనటువంటి నీళ్లు తీసుకోవడానికి కాలువ వెడల్పు చేసి రిజర్వాయర్లు నిర్మించుకోవడమే దీనికి పరిష్కారం మార్గము. కాబట్టి అందుకు ఏ ప్రభుత్వం అన్నా రేపొద్దున భవిష్యత్తులో రాని, నేడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము నువ్వు కాలువలు వెడల్పు చేయకున్నా పర్వాలేదు, లేదా లైనింగ్ చేయకున్నా పర్వాలేదు, భవిష్యత్తులో చేసేదానికి అవకాశాన్ని మీరు సమాధి కట్టద్దు అని చెప్పేసి మేము చంద్రబాబు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.